ఇది. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రేవతాయ చ దూర్రేవతాయ చ. అద్భుతంగా మంత్రాన్ని చదువుతూ మనం పంచామృతాభిషేకాన్ని పసుపుతో, కుంకుమతో, భస్మజలంతో, సువర్ణజలంతో, నవధాన్యోదకంతో ఇలా వరుసగా అభిషేకాన్ని చేసేస్తూ ఉంటే ఈ రెండు కళ్ళు ఆ ఆనందంతో ఆ అభిషేకాన్ని చూస్తూ ఉంటాయి. ఆహా, కుంకుమ జలంతో ఎంత అందంగా ఉన్నాడు శివలింగ ఆకారంలో ఆయన. శివలింగం మీద ఆ కుంకుమ జలాన్ని పోస్తూ ఉంటే పైనుంచి ఎంత చక్కగా అలా శివలింగం మీదుగా జారుతూ ఎర్రని రూపంతో శివలింగం ఎంత అందంగా ఉంది. శుద్ధోదక స్నానం, మళ్ళీ మామూలు నీళ్ళతో పోస్తే ఎంత మళ్ళీ మామూలు అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ భస్మస్నానం, తెల్లని భస్మంతో ఆయన్ని అభిషేకిస్తూ ఉంటే ఇందాక ఎర్రగా కనిపించిన లింగాకారం ఇప్పుడు ఎంత తెల్లని రూపంతో కనిపిస్తోంది. తెల్లనైన పట్టు వస్త్రాన్ని కప్పి అలా ఉంచిందా అన్నట్టుగా, ఉంచారా అన్నట్టుగా పైనుంచి పడేటటువంటి భస్మజలం చిక్కగా ఉన్నటువంటి కారణంగా ఎక్కడా కూడా జలం లేనటువంటి స్థితి లేకుండా పూర్తిగా అలాగే భస్మంతో కప్పిబడి ఎంత అందంగా కనిపిస్తుంది. అలాగే కస్తూరి జలం, కస్తూరిని కలిపినటువంటి జలంతో ఆయన్ని అభిషేకిస్తూ ఉంటే ఎంత సువాసన గర్భాలయంతో పాటు మనందరి దాకా వస్తుంది అని ఏ శివలింగ అభిషేకం సాగుతున్నప్పుడు రెండు కళ్ళు చూస్తున్నాయో ఆ చూసే కళ్ళకి దర్శనమాత్రం, కేవలం చూపు, అందులో ఉండే అందం అంతే, అవి మాత్రమే తెలుస్తాయి. జ్ఞానాగ్ని మధ్యలో ఉండేటటువంటి నిలువైన కన్ను ఏం చెప్తుందంటే, ఓ రెండు కళ్ళు కర్మ పనిగా చేయబడుతూ ఉండేటటువంటి ఏ అభిషేకం ఉందో ఆ అభిషేకించడంలో ఉండే విశేషం ఏమిటో జ్ఞానరూపంగా గ్రహించు అని చెప్పి ఆ రెండు కళ్ళకి ఆజ్ఞాపన చేస్తుంది నడుము ఉండే కన్ను. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, ఏ పనిని ఎందుకు చేస్తున్నామో తెలుసుకోవాలి అనేది శాస్త్రం చెప్తున్నమాట. అంచేత ఓ అభిషేకాన్ని చేసిన, ఓ చక్కని హారతిని ఇచ్చిన, అంటే నీరాజనాన్ని ఇచ్చిన, ప్రసాదంగా ఒక ద్రవ్యాన్ని ఇచ్చిన, ఏ కాలంలో ఏ ప్రసాదాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉన్నా, ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా తల వంచి నమస్కరించినా, సాష్టాంగపడినా, దేనికి దేనికి ఏ ఏ విధమైన భిన్న భిన్నమైన అర్చనల్లో భిన్న భిన్నమైన రీతులలో నమస్కారాన్ని చేస్తున్నామో తెలుసుకోవాలని చెప్పేవి ఈ రెండు కళ్ళు కాదు, జ్ఞాననేత్రం, ఆ మధ్యలో నిలువుగా ఉండే కన్ను ఆ విషయాన్ని చెప్తుంది.
అది ఎప్పుడూ మర్చిపోకూడదు. అది తెలుసుకోవడం కోసం ఆ జ్ఞానాన్ని అగ్ని రూపంలో కలిగిన మూడవ కన్ను మరింత పెద్దదై ప్రతి కర్మలోనూ ఉండేటటువంటి జ్ఞానాన్ని తెలుసుకునేందుకుగా అలా బాగా విప్పారి కనిపించడం కోసం ఉపనయనం, ఈ ఉపనయనం అనే సంస్కారాన్ని చేయిస్తారు.